కాలుతుంది దగ్గరికి. చిన్నది పెట్టు.
కలుపుతుంటేనే నోరు ఊరిపోతుందండి. నేను చెప్పాను, ఇదిగోండి ఇది ఉంది కదా, ఇలాగా దీంట్లో నూనె రాలేదు ఏంటి, ఇదిగోండి ఫోటో దింపు పోయి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకో. ఓకే వెళ్ళు, దూరంగా వెళ్ళి. ఇప్పుడు అన్నం టేస్ట్ చేయబోతున్నాను. కనిపిస్తున్నానా నేను మంచిగా? ఇంకొంచెం దగ్గర, మరీ దూరం వెళ్ళిపోయావు. ఓకే వా,
కారం వాటర్ అమ్మగా ఉందా?
కారం కాదమ్మా, కమ్మగా.
మిర్చి నూరారు.
టేస్ట్ని ఆస్వాదిస్తున్నాడు అన్నయ్య.
అమ్మ టేస్ట్ చేసి చెప్తారు.
ఎలా ఉంది మమ్మీ? తింటున్నావు
మాట రావట్లేదు, ఆగు, తిన్న తర్వాత చెప్తాను.
అంత
బాబా, నీకే మాట్లాడకపోతే మరి మా పరిస్థితి ఏంటి? ఇంత ఇష్టంగా gongura అంటే ఇష్టం
చాలా చాలా బాగుంది నాని.
చాలా బాగుంది.
నువ్వే అన్ని ముద్దలు తినేస్తావు మరి మాకు.
సరే ఫోన్ అమ్మకి ఇచ్చిరా, అమ్మ పట్టుకుంటుంది. అమ్మ చేయగడుక్కో.
ఇది బాగుంది నాని.
ఓ ఇప్పుడు ఈ చిట్టి చెల్లెలు అనుకుంది ఇట్లా పట్టుకో. అది కింద అడ్డమే. నాకు ఇష్టమైన gongura పచ్చడి మా అన్నయ్య చేతుల మీదుగా తీసుకుంటున్నా.
అమ్మ కెమెరా మీద వేలు పెట్టావు, కనిపిస్తుందా? టైం రన్ అవుతుందా? వీడియో
రన్ అవుతుంది, వీడియోలోనే పెట్టించు.
ఓ జ్యోతి, శ్రవంతి, రజనీ
రజని,
మిస్ అవుతున్నారు.
తీసుకొస్తా, మీకోసం పచ్చడి తెస్తున్నానా?
వైదేహి గారు gongura పచ్చడి అద్దరిపోయింది మనందరి కోసం అన్నయ్య. సూపర్.
gongura చట్నీ అంతా ఒకేసారి పెట్టేసుకో, నోటి నిండా మంచిగా తెలుస్తుంది.
అబ్బాబాబాబా సూపర్. చాలు Thank you so much.
ఇంకో బుక్ తిను.
బ్రహ్మాండంగా ఉంది పచ్చడి, ఎక్సలెంట్.
ఎంత బాగుందో అసలు, తింటా ఉంటే తినబుద్ధి అవుతుందండి. మీరు నమ్మరు, అంత కమ్మగా ఉంది. మీరు ట్రై చేయండి డెఫినెట్గా.
ఎంత బాగుందా నేను నిజంగా.
చాలా కమ్మగా, చాలా టేస్టీగా.
ఇట్లా gongura పచ్చడి ఈ విధంగా చేసుకుంటే
చూడండి ఎంత బాగుందో.
అన్నయ్య ముద్ద పెడతా తిను.
అన్నం ఎంత ఇష్టంగా కొంచెం తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటారు.
వెళ్ళు. చెయ్యాపు పెడతావు రా.
వద్దులే, సిగ్గుపడుతున్నాడు ఇక వీడియోలో, వద్దులే చేయబట్టు.
చేయకు, మేమందరం తినేసాం.
ఓ తల్లి
కానీ నిజంగా అసలు అబ్బా బ్రహ్మాండం.
మంచిగా gongura చట్నీ ఇప్పుడు చప్పగా ఉండాలి.
చూసా కలుపుతుంటే ఎంత బాగుందో.
నాని ఉప్పు తింటారు కానీ వేసుకోలేదు.
లేదమ్మా, చాలా బాగుంది.
ఆహా, చప్పగా అంటే ఎక్కువ కలుపుకుంటున్నారు అని అర్థం.
ఇలా పెడితే స్క్రీన్ షాట్ తీయాలని అర్థం. ఓకే అండి, ఇదన్నమాట వంట వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. And thank you so much watching. చాలా కమ్మగా వచ్చింది పచ్చడి అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. వితౌట్ ఆయిల్తో చేసుకునే పచ్చడి ఎంత బాగుంది కదా. Thank you. Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను మీకు gongura పచ్చడి చేసి చూపించబోతున్నాను నా స్టైల్లో. తప్పకుండా ఒక్కసారి మీరు చూసి నచ్చితే ట్రై చేయండి, సరేనా? Thank you so much watching. అండి నాకైతే టీ లేకపోతే అసలు చాలా ఇబ్బందిగా అనిపించే రోజుల దగ్గర నుంచి ఉంటే తాగుదాం లేకపోతే లేదు అనే స్థాయి వరకు నాకు నేనే అలవాటు చేసుకోవడం జరిగానమాట.
మంచిగా తీయి. ఇల్లు తీయపోయినా ఇంటి లోపల అవసరం బయట బయట మొత్తం ఇల్లు ఎలా ఉంటుంది ప్లేస్
సో నా పక్కనున్న మీనాక్షి కొంచెం చెవుడండి, తను గట్టిగా మాట్లాడేస్తుంది, ఏమనుకోకండి,
చూసావా? అన్నయ్య టీ తాగేటప్పుడు కూడా వీడియో తీసుకుంటున్నారు. హాయ్ అండి.
<laughs> ఊరికనే జోక్ అన్నాను. సో ఇప్పుడైతే టీ అమ్మ పెట్టేసింది.
సరేరా, బాయ్.
నూనె ప్యాకెట్ రెడీగా లేదనమాట. అయితే నూనె ప్యాకెట్ తీసుకురమ్మని చెప్పాము. ఈ లోపు నెక్స్ట్ ప్రాసెస్ అంతా మీకు చూపించేస్తాను, చూసేయండి. ఈరోజు అయితే నేను చెప్పాను కదా, gongura రెడీగా ఉంది. అమ్మ రెడీగా పెట్టింది gongura, శుభ్రంగా కడిగి. ఓకే, ఇది కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది. అంటే మీ అంటే తెలిసే ఉంటుంది మీకు. కొంచెం వాటర్ యాడ్ చేస్తాము. దీంట్లోనే మనకి ఎండుమిరపకాయలు వేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. అమ్మ స్పైసీ తక్కువనే ఉన్నట్టుంది, ఇంకొంచెం వేద్దామా?
పెద్దామా? ఏంటి ఏనా ఏంటి ఏనా ఏమి
పుల్లగా ఉంటుంది లేకపోతే. ఇది పచ్చి వేయండి.
పచ్చి చేస్తాను.
కొంచెం మెంతులు
ఏంటి అక్కడ పెట్టాను.
చెప్తున్నాను. దాంతోపాటుగా కొంచెం జీలకర్ర. చూసారా, జీలకర్ర కూడా వేసేసుకున్నాను. మీకు ఇష్టమైతే ధనియాలు కూడా వేసుకోవచ్చు. ఇది తెల్ల మనం తీసుకుంది వచ్చేసి ఎర్ర gongura తీసుకున్నాము. ఎర్ర gongura తీసుకున్నాం అంటే అది పుల్లగానే ఉంటుంది. అమ్మ ఎల్లుల్లిపాయలు,
పంపిస్తాను.
ఇది కళాకారుల ఇల్లు అయిపోయిందండి మా ఇల్లు.
Khammam Bigg Boss house.
Khammam Bigg Boss house అంటే వీళ్ళు పెట్టిన పేరు. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నా. gonguraను కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడే షూటింగ్ లొకేషన్స్కి అందరు వెళ్ళిపోయారు. మాకు బయట అవుట్డోర్లో అమ్మ పంపు పని చేయమ్మా, బయట అవుట్డోర్లో షూట్ జరుగుతుంది.
లేదండి.
ఈలోపు మాకు ఇంకో ఒక 1 అవర్ టైం ఉందన్నమాట. ఆ 1 అవర్ టైం కోసం మేము ఇలా వంట ప్రిపేర్ చేసుకున్నాము. ఆల్రెడీ అక్కడ షూటింగ్ వాళ్ళకన్నిటి కూడా అమ్మ వంట ప్రిపేర్ చేసింది. అక్కడ ఎక్కడ పెట్టావమ్మా?
పంపించేసి.
పంపించేసావా? ఓకే. వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లిపాయ రెమ్మలు. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. అమ్మ సాల్ట్ ఇవ్వ. ఓకే, సాల్ట్ వేస్తున్నాను. స్క్రీన్ షాట్ కూడా తీయను మధ్యలో, కొన్ని సీన్స్ మిస్ అవుతాయి, సీన్స్ కాదిస్తే. సాల్ట్, కొంచెం పసుపు, పసుపు తెస్తున్నట్టున్నాడుగా, అయి నిండుకుంది. సో ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి.
అది కొంచెం బాగా ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టి తాలింపు వేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఆపేమ్మా. సరేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారా, కొంచెం చల్లారనిద్దాము. యాక్చువల్గా రోల్ ఇక్కడ లేదండి, రోల్ ఉంటే రోట్లో దంచేసేవాడిని, రోల్ లేదు. కానీ ఎండుమిరపకాయలు వేసుకున్నప్పుడు ఏంటంటే తొందరగా మెదగవు కదా, మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. అందరికీ రోల్ అందుబాటులో ఉంటుంది కదా. ఇప్పుడు ఇది కొంచెం ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకొని దీన్ని నేను మంచిగా పచ్చడి చేసి టేస్ట్ ఎలా ఉందో కూడా తిని మీకు చెప్తా. కళాయి ఏంటి ఇలా ఉంది అనుకోకండి, ఇది మంచి కళాయే. ఇది దాన్ని ఏమంటారు, ఇత్తడి పాత కళాయి కదండి, అందుకే అలా ఉంది. ఇదిగోండి చల్లగా అయిపోయింది మొత్తం. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో పట్టుకుందాం. అమ్మ అది మిక్సీ పడతారా కొంచెం?
ఓకే.
ఓకే, మిక్సీ పట్టండి. ఆయిల్ కొనుక్కొచ్చారు. సో అది మిక్సీ పట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది చూసారా, బా ఎంత కమ్మగా కనిపిస్తుందో పచ్చడి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం దీన్ని పోపు పెట్టేసుకుందామండి. ఆపేసా. ఇదిగోండి ఆ పోపుకి ఆయిల్ వేసుకుంటున్నాము. చాలమ్మా. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సినవి ఏంటి అంటే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేడెక్కుతుంది, తాలింపు దినుసులు, కొంచెం ఇంగువ, నలిచిన వెల్లుల్లిపాయ రెమ్మలు, జాగ్రత్త పడుతూ చిటుపటు, కొంచెం పసుపు. అమ్మ పసుపు తెచ్చారా?
చేస్తాను.
టప్ టప్ అని పేలే ఛాన్స్ ఉంటుంది, నాకు భయం అసలుకే. పోపు దినుసులు కొన్ని ఏంటి ఇక్కడ ఉన్నాయా?
ఉన్నాయండి. అది కాదు,
ఇవి కాదు, ఇదిగో.
ఇక్కడ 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 ఉన్నాయండి. ఇవి. వద్దు, ఇవి వద్దు.
కొన్ని పోపు దినుసులు. అమ్మ ఈ టైంలో పచ్చడి దాంట్లో వేసేయాలి. పచ్చడి వేసేయండి. చెప్పానా పేలుతాయని? ఎంత బాగుందో కదా చూడటానికి, తినడానికి కూడా అంత కమ్మగా ఉంటుందండి. గోంగూర అంటే ఇష్టపడే వాళ్ళకి అసలు నోరు ఊరిపోతుందంటే నమ్మండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఒక 1 మినిట్ నూనెలో మగ్గించుకోవాలి. నాకైతే ఇట్లా నూనెలో ఆ ఎండుమిరపకాయలు మగ్గాయి కదండి, అవి అలా పిండుకొని తింటుంటే ఎంత ఇష్టంగా ఉంటుందో. అది మా నాన్న నేర్పించాడు ఎక్కువ. పప్పు చేసినప్పుడు ఆ పప్పు ముద్దలు ఇలా పిండి పప్పు చక్కగా చిక్కగా కలిపి అన్నం ముద్ద పెట్టేవాడు మా నాన్న, చేతి ముద్ద ఎంత కమ్మగా ఉండేదో. సో కొంచెం అది అలాగా చుట్టూ కూడా ఆయిల్ అంతా డివైడ్ అయిపోతూ ఉంటుంది కదా, సో ఆ విధంగా మంచిగా శుభ్రంగా చేసుకోవాలి. కొందరికి తాలింపు లేకుండా కూడా ఇష్టపడతారండి. అలా కావాలనుకున్న వాళ్ళు తాలింపు లేకుండా కూడా తినేసేయచ్చు. అసలు వితౌట్ ఆయిల్తో, అసలు ఆయిల్ అనేది లేకుండా నీళ్ళతో గోంగూర పచ్చడి చేసుకోవచ్చు అనేది మీకు కూడా మేము చూపిస్తున్నాను. ఇదిగోండి. చాలా కమ్మగా ఉంటుంది అసలు. ఎంత బాగుందమ్మా అన్నపూర్ణమ్మ టేస్ట్ కూడా చూసేశారు. మాకు కొంచెం కలపండి, పట్టుకారు పట్టుకొని. నాకు చెయ్యి నొప్పి వస్తుందండి గోడ, అందుకే ఫోన్ పట్టుకోవట్లేదు అనమాట, బరువు ఎక్కువ మనకి.
ఇందులో ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కూడా కొంచెం తగినట్టు వస్తుంది.
అవును, కానీ మనకి అయిపోద్దిలే, నిలవే ఉండదు ఇది, ఎమ్మటే అయిపోద్ది ఇప్పుడు వీళ్ళ చేతిలో. ఆమ్ ఫట్, మా టీం చేతిలో ఆమ్ ఫట్.
ఒక హాఫ్ అన్ అవర్లో అసలు పచ్చడిలో ఇంత మిగలదు.
పచ్చడి అంటే పిచ్చున్నది ఉంది మా ఇంట్లో మీనాక్షి ఒకటి, అది ఎత్తుకుని రావడదు పచ్చళ్ళు. అన్నపూర్ణమ్మకైతే అసలు ఏం అవసరం లేదు, కొంచెం ఏది ఉన్నా ఇష్టంగా తింటుందండి అన్నపూర్ణమ్మ గారి దగ్గర. నచ్చింది ఏంటంటే ఆస్వాదిస్తూ తింటారు ఆవిడ ఫుడ్ని, చాలా బాగా గౌరవంగా ఆస్వాదిస్తూ తింటారు అనమాట. సో అదే ఓకే, ఇప్పుడు ఆపేద్దాం, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా ఉంది. ఇవి వచ్చేసి పొలం బియ్యం అండి, అందుకే ఇలా ఉన్నాయి. అన్నీ పొలం బియ్యమే కాదనట్లే, కొనుక్కున్న కొట్లో కొన్నవి కావంటున్నా.
మిల్లులో పట్టించి
చక్కగా గోంగూర పచ్చడి ఇలా పూర్తిగా కలిపేసి కొంచెం ఆయిల్ ఇలా వేసుకొని కలుపుకున్నా బాగుంటుంది చేతి మీద. దగ్గరికి రా.
కాలుతుంది దగ్గరికి. చిన్నది పెట్టు.
కలుపుతుంటేనే నోరు ఊరిపోతుందండి. నేను చెప్పాను, ఇదిగోండి ఇది ఉంది కదా ఇలాగా, దీంట్లో నూనె రాలేదు ఏంటి, ఇదిగోండి ఫోటో దింపు పోయి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకో. ఓకే వెళ్ళు, దూరంగా వెళ్ళి. ఇప్పుడు అన్నం టేస్ట్ చేయబోతున్నాను. కనిపిస్తున్నానా నేను మంచిగా? ఇంకొంచెం దగ్గర, మరీ దూరం వెళ్ళిపోయావు. ఓకే వా
కారం వాటర్ కమ్మగా ఉందా?
కారం కాదమ్మా, కమ్మగా.
మిర్చి నూరారు.
టేస్ట్ని ఆస్వాదిస్తున్నాడు అన్నయ్య.
అమ్మ టేస్ట్ చేసి చెప్తారు.
ఎలా ఉంది మమ్మీ? తింటున్నావు
మాట రావట్లేదు, ఆగు తిన్న తర్వాత చెప్తాను.
అంత
బాబా, నీకే మాట్లాడతాను మరి మా పరిస్థితి ఏంటి? ఇంత ఇష్టంగా గోంగూర అంటే ఇష్టం నువ్వు.
చాలా చాలా బాగుంది నాని.
చాలా బాగుంది.
నువ్వే అన్ని ముద్దలు తినేస్తావు మరి మాకు.
సరే ఫోన్ అమ్మకి ఇచ్చిరా, అమ్మ పట్టుకుంటుంది. అమ్మ చేయగడుక్కో.
బాగుంది నాని.
ఓ ఇప్పుడు ఈ చిట్టి చెల్లెలు అనుకుంది ఇట్లా పట్టుకో. అది ఇందాక అర్థమైంది. నాకు ఇష్టమైన గోంగూర పచ్చడి మా అన్నయ్య చేతుల మీదుగా తీసుకుంటున్నా.
అమ్మ కెమెరా మీద వేలు పెట్టావు, కనిపిస్తుందా? టైం రన్ అవుతుందా వీడియో?
రన్ అవుతుంది, వీడియోలోనే పెట్టించు.
ఓ జ్యోతి, శ్రవంతి, రజనీ
రజని,
మిస్ అవుతున్నారు.
తీసుకొస్తా, మీకోసం పచ్చడి తెస్తున్నానా?
వైదేహి గారు గోంగూర పచ్చడి అద్దరిపోయింది మనందరి కోసం అన్నయ్య సూపర్.
గోంగూర చట్నీ.
అంతా ఒకేసారి పెట్టేసుకో, నోటి నిండా మంచిగా తెలుస్తుంది.
అబ్బాబాబాబా, సూపర్. చాలని.
ఇంకో బుక్ తిను.
Thank you so much. బ్రహ్మాండంగా ఉంది పచ్చడి, ఎక్సలెంట్.
ఎంత బాగుందో అసలు, తింటా ఉంటే తినబుద్ధి అవుతుందండి. మీరు నమ్మరు, అంత కమ్మగా ఉంది. మీరు ట్రై చేయండి డెఫినెట్గా.
ఎంత బాగుందా నేను నిజంగా.
చాలా కమ్మగా, చాలా టేస్టీగా.
ఇట్లా gongura పచ్చడి ఈ విధంగా చేసుకుంటే
చూడండి ఎంత బాగుందో.
అన్నయ్య ముద్దు పెడతా తిను.
అన్నం ఎంత ఇష్టంగా కొంచెం తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటారు.
వెళ్ళు. చేజాపు పెడతారు రా.
వద్దులే, సిగ్గుపడుతున్నాడు ఇక వీడియోలో, వద్దులే చేయబట్టు.
చేయకు, మేమందరం తినేసాం.
కానీ నిజంగా అసలు అబ్బా బ్రహ్మాండం.
మంచిది.
చూసావా కలుపుతుంది ఎంత బాగుందో.
gongura చట్నీ ఇప్పుడు చప్పగా ఉండాలి. నాని ఉప్పు తింటారు కానీ వేసుకోలేదు.
లేదమ్మా, చాలా బాగుంది.
ఆహా, చప్పగా అంటే ఎక్కువ కలుపుకుంటున్నారు అని అర్థం.
ఇలా పెడితే స్క్రీన్ షాట్ తీయాలని అర్థం. ఓకే అండి, ఇదన్నమాట వంట వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. And thank you so much watching. చాలా కమ్మగా వచ్చింది పచ్చడి అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. వితౌట్ ఆయిల్తో చేసుకునే పచ్చడి ఎంత బాగుంది కదా. Thank you.